Friends, good morning. మనం ఇప్పటివరకు కూడా కేతు మహాదశ వరకు కూడా చేసాం తెలుగులో సిరీస్. ఇప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఏం చేస్తున్నాను అది. ఇది శుక్రుడు అంటే. సో శుక్ర మహాదశ, వీనస్ మహాదశ. శుక్రుడు అంటే beauty, love, romance, passion, pleasures. అంటే శుక్ర మహాదశ డిఫరెంట్ డిఫరెంట్ లగ్నాల వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ మీనింగ్ ఉందన్నమాట. ఎస్పెషల్లీ కొంతమందికి ఈ శుక్రుడు ఉచ్చలో ఉన్న, కేంద్రంలో ఉన్న, లగ్నంలో ఉన్న ఈ దశ అనేది ఇక భోగినమాట. ఆ వ్యక్తి అన్ని విలాసాలని, అన్ని ఎంటర్టైన్మెంట్స్ని, లగ్జరీస్ని అందుకునే టైం అన్నమాట ఇది. సర్టెన్ అసెండెంట్స్కి ఇది కొద్దిగా కొద్దిగా టఫ్ టైం కూడా. ఎందుకంటే రవి లగ్న జాతకులకు, సింహలగ్న జాతకులకు శుక్రుడు ఎవరికైతే శత్రువో, అలాగే ధనుర్లగ్న మీనలగ్న జాతకులకి, ఈ ముగ్గురు జాతకులకి కూడా శుక్రుడు కొద్దిగా ఆట పట్టిస్తాడు. శుక్ర మహాదశ, శుక్రాంతర్దశ కొద్దిగా టెస్టింగ్ టైం వాళ్ళకి. అంటే తొందరగా ఈ బృహస్పతి శుక్రుడు వాళ్ళు ఒకళ్ళొకళ్ళని అంగీకరించరు అనమాట. ఈ ఈ energies they never go hand in hand. So చాలా వర్క్ చేయాల్సి వస్తుంది వీళ్ళు శుక్ర మహాదశ వాళ్ళ ఫేవర్లో మళ్ళ మలుచుకోవడానికి. మిగతా అసెండెంట్స్కి Saturn ascendants, Venus ascend Venus ascendants, Mercury ascendants వీళ్ళందరికీ కూడా మంచి రాజయోగకారకుడు శుక్రుడు. సో శుక్రుల్లో శుక్రుడు శుక్ర మహాదశ ఈ ఒక ఇరవై సంవత్సరాలు ఉంటుందన్నమాట. ఇది శాసిస్తుంది. సో చాలామందికి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను వేదిక ఎస్ట్రాలో వీడియోస్ చేసినప్పుడు, మహాదశ అనేది రైట్ పాయింట్లో ట్రిగ్గర్ అవ్వాలి లైఫ్లో. ఆ మహాదశ యొక్క రిజల్ట్స్ అందుకోవడానికి యాభై ఐదు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత శుక్ర మహాదశ వల్ల ఉపయోగం లేదు. ఒక ఒక వ్యక్తికి, ఒక మనిషికి యాభై యాభై ఐదు అరవై సంవత్సరాల వయసులో శుక్ర మహాదశ స్టార్ట్ అయిందనుకోండి, సపోజ్ ఎటు కాని పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు అనుకోండి, భార్య లేదు, భార్యా వియోగం జరిగింది, అరవై సంవత్సరాల వయసు వచ్చేసింది ఆయనకి, ఏం చేస్తాడని శుక్ర మహాదశ? శుక్రుడు సంసారానికి, కళత్రానికి, శయన సుఖాలకి ఫస్ట్ కారకుడు ఆయన. అవన్నీ ఏమో ఎలా దొరుకుతాయి ఆయనకి? సోషల్ లైఫ్లో ఆయన మళ్ళీ మ్యారేజ్ చేసుకుందామన్న అట్లాంటివి చేద్దామన్నా కూడా తిడతారు జనాలు. అంటే గురువు ఒప్పుకోడు. ఈ సొసైటీ అంతా కూడా అంటే జూపిటర్ డ్రివెన్ సొసైటీ అనమాట. ఇలా ఉండాలి, ఇది ధర్మం అని ఆయన చెప్తాడు. దానికి అగైనెస్ట్గా శుక్రుడు వెళ్తాడు. ఆయన ఎవరి సపోర్ట్ తీసుకుంటాడు? రాహు సపోర్ట్ తీసుకుంటాడు, శని సపోర్ట్ తీసుకుంటాడు అవసరమైతే. ఎందుకంటే రాక్షస గురువు. గురువు ఎప్పుడు కూడా మంత్రం, డివైన్ ఇంట్యూషన్తో తన యుద్ధాన్ని గెలుస్తాడు శత్రువుల మీద. శుక్రుడు ఎప్పుడు కూడా తంత్రంతో గెలుస్తాడు, వ్యూహంతో గెలుస్తాడు. శుక్రుడికి గురువుకి డిఫరెన్స్ అనమాట.
శుక్రాధిపత్యం ఉన్న జాతకులంతా కూడా అమ్మవారి ఉగ్రోపాసన చేయటం, అమ్మవారి ఉపాసన చేయటం అనేది చేస్తారన్నమాట వాళ్ళు. అట్లాగే బ్యూటీకి, స్త్రీలకి వసూలవుతారన్నమాట. జూపిటర్కి శుక్రుడికి ఆపోజిట్ క్వాలిటీస్ ఉంటాయన్నమాట. దానివల్ల ఏంటంటే ఈ శుక్ర మహాదశలో జూపిటర్ అంతరం, జూపిటర్ మహాదశలో శుక్రాంతరం కొద్దిగా ఛాలెంజింగ్గా ఉంటుందన్నమాట. అంటే హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, బాగా నాలెడ్జబుల్ పీపుల్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పీపుల్, సొసైటీలో ఒక ఒక బిగ్ బిగ్ షాట్ అన్న పీపుల్తో వీళ్ళకి యుద్ధం స్టార్ట్ అవుతుంది, గొడవలు స్టార్ట్ అవుతాయి. శుక్రుల్లో గురువు, గురువులో శుక్రుడు వచ్చినప్పుడు ఇక్కడ గురువు యొక్క కోఆపరేషన్ కనుక పొందగలిగితే శుక్ర మహాదశకి నాన్ స్టాప్ సక్సెస్ అనమాట. యాక్చువల్గా శుక్రుడు దేనికంటే ఆయన కారకత్వాలు చెప్తాను. ఫస్ట్ ధనకారకుడు, వెల్త్, ఎందుకంటే న్యాచురల్ సెకండ్ హౌస్కి కారకుడు, వివాహ కారకుడు, కలత్ర కారకుడు అంటారు ఆయన్ని కూడా. అలాగే రిలేషన్షిప్స్కి, ప్రేమ వ్యవహారాలకు కారకుడు, అలాగే వ్యసనాలకు కారకుడు, శయన సుఖాలు, బెడ్ ప్లెజర్కి కారకుడు, ఎడిక్షన్స్కి కారకుడు. ఎందుకంటే ఆయన కాలచక్రం నుంచి పన్నెండో రాశి అయిన డీప్ వాటర్ సైన్ మీనరాశిలో ఉచ్చిన పొందుతాడు ఆయన. అంటే ఏంటంటే గురువు గారు అన్నీ సెట్ చేస్తే ఈయన పక్కేస్తే ఆ బెడ్ మీద వెళ్ళి ఈయన సుఖాన్ని పొందే టైప్ అనమాట శుక్రుడు. ఆయన దుప్పటి కూడా ఆయన వేసుకోడు అనమాట. అందుకే ట్వెల్త్ హౌస్ లార్డ్షిప్ వచ్చేప్పటికి జూపిటర్కి వచ్చింది, ఎగ్జాల్టెడ్ డిగ్నిటీ వీనస్కి వచ్చింది మీన రాశికి వచ్చేప్పటికి. అలాగే శుక్రుడు సెలబ్రేషన్కి, ఇంట్లో వివాహ కార్యక్రమాలకి, స్త్రీ మూలకంగా జరిగే ఉచ్చపతనాలకి ఈ శుక్ర మహాదశ మెయిన్ హేతు అనమాట. సో శుక్ర మహాదశ వస్తోంది అంటే చాలామందికి ఒక హై అలర్ట్ అనమాట. అంటే లైఫ్లో శుక్రుడు, రాహువు ఈ రెండు గ్రహాలు కూడా ప్రధానంగా రైజ్ అండ్ ఫాల్ని చూపిస్తాయి అన్నమాట జాతకుడికి. కొంతమంది ఆల్ ఆఫ్ సడన్ రైజ్ అవుతారు, అలాగే కొంతమంది ఆ డౌన్ఫాల్ని చూస్తారు. శుక్రుడు ఏ లగ్నానికి ఏ పొజిషన్లో ఉన్నాడు, నవాంశలో ఆయన పొజిషన్ ఏంటి, అలాగే ఆయన షడ్బలాలో శుక్రుడి యొక్క డిగ్నిటీ ఎంత, ఆయన బలం ఎట్లా ఉంది. తర్వాత శుక్రుడిలో ఉన్న ఇంకొక విశేషం ఏంటంటే మహామృత్యు మం మంత్రాన్ని మంత్రానికి సృష్టికర్త శుక్రుడే, శుక్రాచార్యుడే. ఆయన అనుగ్రహం తీసుకుంటే మరణాన్ని కూడా ధిక్కరించవచ్చు అనమాట. అంత గొప్ప శక్తి ఉంది శుక్రుడికి. అలాగే శుక్రుడు యొక్క ఇన్కార్నేషను పరశురాముడి కింద చెప్తారన్నమాట. పరశురాముడు మీకు తెలుసు యాక్చువల్గా బ్రాహ్మణుడుగా పుట్టిన పుట్టి క్షత్రియ క్షాత్ర వీర్య లక్షణాలు ఉన్న ఒక తేజో సంపన్నుడు ఋషి ఆయన పరశురాముడు. సో పరశురాముడు కథ అర్థం చేసుకుంటే శుక్రుడు గురించి మీకు అర్థమవుతుంది. అలాగే రా రాహు రాహువును శని రవిని ఎదుర్కోవడానికి శుక్రుడి దగ్గర శిష్యురకానికి వస్తారన్నమాట. శుక్రుడు అన్ని విద్యలు నేర్పుతాడు.
సో ఈ శుక్ర మహాదశ చాలా ఇంపార్టెంట్ దశ అనమాట. ఈ దశని అనుకూలంగా మలుచుకోవటం అంత ఈజీ కాదు. ఫస్ట్ ఏంటంటే జూపిటర్ యొక్క బ్లెస్సింగ్స్ పొందాలి జాతకుడు, అలాగే సన్ యొక్క బ్లెస్సింగ్స్ పొందాలన్నమాట. ఎందుకంటే సమ్ నే సమ్ సన్ వచ్చేప్పటికి నేమ్కి ఫేమ్కి కారకుడు. సుఖాలకు అలవాటు పడిన వాడికి నేమ్ ఫేమ్ సంబంధం ఏముందండి? అందుకే వెళ్ళి ఆ సన్ ఆ రవి వెళ్ళి తులారాశిలో శుక్రుడింట్లో నీచన పడతాడు. నీ గొప్పతనాన్ని, నీ కీర్తిని, నీ వంశాన్ని ఇవన్నీ కూడా పక్కన పెట్టేయాలి నీకు సుఖం కావాలంటే. నీకు నీకు స్త్రీ కావాలన్నా, సుఖం కావాలన్నా. అంటే ఈ పురుష జాతకాలకి స్త్రీ స్త్రీ అని చెప్తున్నాను నేను. స్త్రీ జాతకంలో శుక్రుడు ఏంటి? స్త్రీ జాతకంలో శుక్రుడు ఏంటంటే self expression, beauty, decoration, jewellery, ornaments, makeup, sensuality, relationships, అలాగే వివాహానికి కారకుడు ఆయన. సో స్త్రీలకి డిఫరెంట్ మీనింగ్ ఉంటుంది. శుక్రకుజులను చూస్తాము. పురుషులకు వచ్చేప్పటికీ శుక్రుణ్ణి కళత్ర కారకుడి కింద, భార్య కింద, అలాగే ఆ పురుషుడికి ఉన్న రిలేషన్షిప్స్ ఏంటి, భార్య కాకుండా అదర్ రిలేషన్షిప్స్ ఏంటి, అది కూడా శుక్రుడు చూపిస్తాడనమాట. ఈయన కన్యలో నీచ పొందుతాడు, మీనంలో ఉచ్చిన పొందుతాడు. సో శుక్రుడు నీచ పండిన అస్తంగతుడు అయినా సరే రవితో కలిసి నీచభంగం కాకపోయినా, గురుదృష్టి లేకపోయినా సరే ఆ శుక్ర మహాదశలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది జాతకుడు. కాకపోతే ఖచ్చితంగా వీళ్ళు రెమెడీస్ చేసుకోవాలి శుక్రుడికి. అలాగే మేషలగ్నం వాళ్ళకి ప్రమాదకరమైన మారకుడు అనమాట శుక్రుడు. ఆయనకి పాపులతో సంబంధం ఉంటే life threatening situation, death like situation కూడా తీసుకురాగలడు అనమాట ఆయన. అందుకని వీళ్ళు ఈశ్వరుడి మహా మహామృత్యుంజయుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందాలి ఆ సమయంలో. సో పూర్వాషాఢ నక్షత్రం, పుబ్బా నక్షత్రము, భరణి నక్షత్రము, ఈ మూడు నక్షత్రం వాళ్ళకి జననకాల దశ శుక్రమహాదశ స్టార్ట్ అవుతుందన్నమాట. సో జనరల్గా ఈ ఈ వెనసియన్ పీపుల్కి ఏంటంటే వాళ్ళకి ఎప్పుడు కూడా స్త్రీ వల్లే ఉంటుంది ఎదుగుదల అనేది. ఒక స్త్రీ వాళ్ళ జీవితంలో రావటం కానీ, ఒక స్త్రీ జన్మించడం కానీ, ఒక ఒక ఇంట్లో తన కుటుంబంలో. సో వీళ్ళ ఉచ్చ పతనాలన్నీ కూడా స్త్రీతో సంబంధం ఉంటాయి శుక్రమహాదశలో. ప్లస్ శుక్రుడు ఏంటంటే హైలీ పొలిటికల్ ప్లానెట్ అనమాట. జూపిటర్ యొక్క పొజి రిలేటివ్ పొజిషన్ జాతకంలో ఎట్లా ఉంది అనేది ఆధారపడి శుక్రుడు యొక్క ప్రభావం కానీ శుక్రుడు యొక్క ఫలితాలు కానీ చూడాలన్నమాట. రవిని కూడా రవిని కూడా చూడాలి. ఎందుకంటే శుక్రుడు రవిని జూపిటర్ని తొక్కి పెడతాడనమాట. వాళ్ళ వాళ్ళ ఫలితాలు వాళ్ళు ఇవ్వనివ్వడు అనమాట. సో ఈ శుక్రుడు అనే ప్లానెట్ అనేక రకాల కారకత్వాలు, ముఖ్యమైన కారకత్వాలు ఉన్నాయి. మనిషి జీవితంలో శుక్రుడి యొక్క బలం లేకపోతే ఏ విధంగానూ ఎదగలేడు ఆ వ్యక్తి.
శుక్రుడు అనేక విషయాల్లో జనజీవనానికి, ఎదుగుదలకి, సక్సెస్కి దోహదపడతాడు. వివాహకారకుడై, కళత్రకారకుడై, వీర్యకారకుడై, సుఖకారకుడై, వాహనకారకుడై. ఈ శుక్రుడి యొక్క బలం లేని వాళ్ళు తప్పించిపోతారు. జీవితంలో ఎంజాయ్ చేయలేకపోతున్నారు. ఎవరైతే అనుకుంటున్నారో మేము ఒక ఇల్లు కొనుక్కోలేకపోతున్నాం, మాకు వాహన సుఖం లేదు, అలాగే ఒక స్త్రీ సుఖం లేదు అని అనుకున్న వాళ్ళంతా కూడా శుక్రుడు డెఫినెట్గా ఎఫ్లిక్ట్ అయ్యి శుక్రుడు డ్యామేజ్ అయినట్టు అనమాట. ఖచ్చితంగా వాళ్ళు శుక్రుడిని ఎంపవర్ చేసుకోవాలి. వాళ్ళ చార్ట్లో వాళ్ళు వైదిక రెమెడీస్ని ఫాలో అయ్యి. అలాగే శుక్రుడు కాలచక్రానికి సెకండ్ అండ్ సెవెంత్ లార్డ్షిప్ రావడం వల్ల బిజినెస్ పార్ట్నర్స్, పార్ట్నర్షిప్, రిలేషన్షిప్స్, రిలేషన్షిప్స్లో వచ్చే బ్రేకప్స్, వివాహము, మల్టిపుల్ పార్ట్నర్స్, తర్వాత సెకండ్ సై ఆయన కాలచక్రం నుంచి సెకండ్ సైన్ ఈ తారస్ ఎర్తీ సైన్ భూతత్వ రాశి అవటం వల్ల ఇమ్మెన్స్ వెల్త్కి, సంతానానికి, సంతాన పుష్టికి, వీటికి అన్నిటికీ కూడా కారకుడయ్యాడు అనమాట. అందులో ఈ వృషభ రాశికి ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. ఈ యొక్క మృగశిర ఉండటం వల్ల, మృగశిర అంటే అంటే సోముడు అధిపతి, సోమరసం అనమాట. It's all seduction మొత్తం అనమాట. అలాగే శుక్రుడు ఆర్నమెంట్స్కి, తర్వాత అపారల్, రకరకాల డ్రెస్సెస్, కాస్ట్యూమ్స్కి, వాటికి అన్నిటికీ కూడా కారకుడు అనమాట. సో ఒక మనిషి మరి ఒక మనిషి జీవితంలో శుక్రుడు ఈ యొక్క ఇరవై సంవత్సరాల యొక్క దశ కనుక అందిందంటే మాత్రం అది ఒక స్టేజ్కి, ఉన్నతమైన స్టేజ్కి తీసుకెళ్ళగలుగుతుంది అనమాట శుక్రుడు దశ. కాకపోతే ఇక్కడ జూపిటర్ అండ్ సన్ ఈ రెండు ప్లానెట్స్ కూడా ఖచ్చితంగా కోఆపరేట్ చేయాలి ఈ వీనస్ ఎనర్జీని. అలాగే శుక్రుడు గురువు ఏ విధంగా మనిషిని నార్చర్ చేస్తాడో, ఏ విధంగా మనిషిని చెక్కుతాడో ఆ విధంగా కూడా చేస్తాడనమాట శుక్రుడు కూడా. కాకపోతే శుక్రుడు ఇచ్చే రిజల్ట్స్ అన్నీ కూడా, ఆయన ఇచ్చే స్ట్రాటజీస్ అన్నీ కూడా షార్ట్ కట్స్ అనమాట. గురుడు ఏంటంటే ఆ ఓపికగా ఉండు, ఓపికగా ఉండు, తృప్తిగా ఉండు అంటాడు. శుక్రుడు అట్లా కాదు, నీకు ఇది కావాలా, ఓకే తీసుకో, నువ్వు కొన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు, ఓవర్ నైట్ ఓవర్ నైట్ ఇస్తాడు శుక్రుడు రిజల్ట్స్ని. ఎందుకంటే ఇవన్నీ కూడా బాడీలి అంటే ఐహికమైన సుఖాల్ని చూపించేవాడు ఆయన. గురువు అట్లా కాదు కదా. గురువు ఆధ్యాత్మికానికి, మోక్షము, గురువులు దీనికి సంబంధ హయ్యర్ లెర్నింగ్ దీనికి సంబంధించిన ఆయన, డివైన్ లెర్నింగ్ సంబంధించిన ఆయన. శుక్రుడు అది కాదు, సుఖాలు, మునిగి తేలటం సుఖాల్లో శుక్రుడు అంటే, వ్యసనాల్లో. ఎస్పెషల్లీ సర్టన్ అసెండెంట్స్కి సర్టన్ పొజిషన్స్ శుక్రుడివి కొన్ని చాలా ఇబ్బంది క్రియేట్ చేస్తాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది నా అనాలిసిస్ శుక్ర మహాదశ గురించి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.